అవని అక్షయ్ని తీసుకొని తన బండి మీద అలా వెళ్తూ ఉంటుంది. అలా అవని అయితే స్కూటీ మీద అక్షయ్ని తీసుకుని వెళ్తూ ఉంటే అవని చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళు స్కూటీ మీద వస్తూ ఉండగా ఇంతలో ముందుగా ముందు ముందు అయితే కారులో పల్లవి అలాగే పార్వతి వాళ్ళిద్దరూ కూడా కారులో వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా పల్లవి అయితే ఒక్కసారిగా మిర్రర్ వైపు చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న అవని అక్షయ్ వాళ్ళిద్దరూ కూడా ఒకే బండి మీద రావటం చూసి అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కాలికి దొరకబోయే తీగ అంటే ఇదేనేమో, ఇప్పుడు చూడే అవని అక్క నీ నీ పని పడతానని చెప్పి పల్లవి అయితే కారుని ఒక పక్కకు ఆపుతుంది. ఆపి వాళ్ళ అత్తయ్య గారిని అయితే అక్కడ అడ్డగా నిలబెడుతుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళ అమ్మని చూసి ఏ ఏ ఆపు ఆపు, అక్కడ చూడు మా అమ్మ ఉంది అని చెప్పి అంటాడు. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అక్షయ్ అవని చీర కొంగు తీసుకొని ముసుగు వేసుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న పార్వతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎవరు వాళ్ళు ఎవరు వాళ్ళు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఈమె అని చెప్పి అంటుంది. ఈమె అంటున్నావేంటి, కాలికి ఫ్యాంట్ ఉంది కదా, ఎవరు వాళ్ళు, ఒక్కసారి ముసుగు తీయి అని చెప్పి అంటుంది. అది అత్తయ్య అని చెప్పి తడబడుతూ ఉంటుంది. తడబడుతూ ఉన్న అవనిని చూసి పల్లవి అయితే కమాన్ అత్తయ్య do it అని చెప్పి వాళ్ళ అత్తయ్యని ముందుకు వెళ్ళమని చెప్తుంది. ఇక వెంటనే పార్వతి అయితే తను ఎవరా అని చెప్పి వెళ్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.
Please.
Thanks for watching.